చనిపోయే వారికి ఓట్లేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ రోజు మంచికి స్థానం ఇవ్వండి. ఎవరు మంచివారు మరి ఈ రోజు ప్రజల సంక్షేమ అభివృద్ధి కోసం ఉంటారు, వారిని ఎన్నుకుంటే మంచిది. జగనన్న చేసిన లబ్ధి అందరికీ చేరింది. మరి ఈ రోజు రైతాంగానికి జగనన్న ఇచ్చిన చుక్కల భూములు, అసైన్మెంట్ భూములు రైతులకు ఖర్చు లేకుండా పట్టాలు ఇచ్చిన ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తున్నాం, మీకు మా మేలు చేస్తుంటే నన్ను ఆశీర్వదించండి అనే దమ్మున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీకందరికీ కూడా లబ్ధి చేరింది. మొన్ననే చూసాం, ఆసరా ఇవన్నీ కూడా ఆపమన్నని కోర్టుకు వెళ్ళారు, ఈసీ దగ్గరికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు. మరి ఏమైంది? హైకోర్టు ఇచ్చింది నిన్ననే ఒక్క రోజులో 14,000 కోట్ల రూపాయలు ప్రజలకు పంపిణీ చేయండి, తెలంగాణలో ఇచ్చారు, ఆంధ్రలో ఎందుకు ఆపినారని మరి హైకోర్టు ఇచ్చింది. ఇంకా వీళ్ళకు బుద్ధి రాలే. జనాలను ఇబ్బంది పెట్టడం తప్ప ప్రజలకు సంక్షేమం చేయాలి, వారికి మంచి చెయ్యాలని తపన లేదు. అందుకే మరి వెంకటేశ్వర స్వామి సేవకుడు చెవిరెడ్డి అన్న భాస్కర్ రెడ్డి నీతికి నిజాయితీకి మంచికి మరి ఈరోజు అన్న రాంబాబు గారు వీరిద్దరికీ కూడా ఫ్యాను గుర్తుకేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ప్రార్థిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. ఇప్పుడు రాంబాబు గారు.